రామారావు మీ నాయన బొత్తిగా డీలా పడిపోయినాడు రా ఎక్కడ కూర్చుంటే ఏదో ఆలోచనలోకి పోతుంటాడు ఆయన ఒక్కడే కాదు ఈ పిచ్చి పిల్ల కూడా నీకేమీ చెప్పలేక చెప్పకుండా ఉండలేక అక్కడ అమ్మ నాన్నల దగ్గర ఏడుస్తా ఏడకొచ్చి నవ్వుతూ తిరగలేక అయిపోతా ఉండదు పాపం నువ్వే సమస్య తెలిగ ఉన్నప్పుడు నెత్తిని పెట్టుకోవటం అది కొంచెం పెద్దది అయినప్పుడు వదిలేయటం నా చేత కాదు పోతా పోతా అనంత ఎన్నో ప్రశ్నలు వదిలిపెట్టిపోయినాడు వాటన్నిటికీ సమాధానం వెతకాల మహాలక్ష్మి నేను మాట్లాడతాను వెళ్ళు అందుని మచ్చలేని బండ్రాయిల బ్రతకటం కన్నా మచ్చట్ల ఒక భోజనాల బ్రతకటం నాకు ఇష్టం నాకోసం కొన్ని రోజులు ఉపయోగపట్టు అన్ని సర్దుకుంటాయి చె తల్లి అయ్యా మనవరాలు మనస్మరిసి తీసుకొచ్చింది మా వాడు దుబాయిలో ఉన్నాడని చెప్పడం అబద్ధం అసలు నిజం ఏంటంటే పరువు పోతని ఎవరికి చెప్పుకోలేక మిడ్డే మేయడం సరిగ్గా వెతకడమే మానేశాను గొంతు విని చాలా రోజులైంది ఈ మధ్య కళలో కూడా రావట్లేదు మా నాన్న మొహం మర్చిపోతానేమో అని భయమేస్తుంది నాకు మా నాన్నని వెక్కడానికి హెల్ప్ చేస్తారా గుర్తు పెట్టుకోవాలా లేదా అన్న ప్రశ్నతోనే నా రోజు మొదలవుతుంది ఇలాంటి అయ్యో మేము ఎవరికి రాకూడదేమో బాధపడకండి బాధపడకుండా నువ్వు చెప్పినప్పుడు ఆ బాధ నాకు అర్థం కాలేదు ఇప్పుడు అర్థం అవుతా ఉండే ఇది వాళ్ళ ఇంటి సమస్య మాత్రమే కాదు మన ఇంటి సమస్య దీనికో ముగింపు మొదలుపెట్టు పెట్టు అడ్డం వచ్చినా చివరికి నేను అడ్డం వచ్చినా కూడా దీన్ని అంతు తేల్చే వరకు వదలొద్దు ఈ లెక్కలేంటి తల్లి రే నేను నెంబర్ చెప్తా నోట్ చేసుకో జీరో ఎయిట్ ఫైవ్ నైన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ వన్ వాడి పేరు సురేష్ మూడు తబలాల్లో ఆరు వేలు చొప్పున మూడు ఈ అమౌంట్ రేపు ఇచ్చేద్దాం అలాగే ఇద్దరు మనుషులకి రెండు వందల యాభై చొప్పున మూడు రోజులు అంటే రెండు ఇంటూ మూడు ఇంటూ రెండు వందల యాభై రెట్టిన వచ్చాక బల్క్ ఇరవై వేలు ఇస్తాను ఇంకొక నెంబర్ చెప్తా రాసుకో జీరో ఎయిట్ డబల్ త్రీ టూ త్రీ వన్ ఫోర్ వన్ వాడి పేరు దివాకర్ నాలుగు సిగరెట్లు ఓర్చులు ఇద్దరికి మూడు వందలు చొప్పున మూడు రోజులు నీ మనిషి కాబట్టి మూడు వందలు ఇస్తున్నాను వచ్చాక బల్గ్గా ముప్పై వేలు ఇస్తా మీ నాన్న వెతకడానికి నీ వంతు సహాయం చేసేవా తల్లి నా లెక్కకి నీ లెక్క యాడ్ అయింది అమ్మ కింద ఉందిగా నువ్వు అమ్మ దగ్గరికి వెళ్ళాడుకో తాదే నేను తర్వాత వస్తాం దా దాదాదా ఈ లెక్కలే బాబు ఇది ఒక కోడ్ లాంగ్వేజ్ ఇలా ఉంటే తబలా ఇది సిగరెట్ ఇది చాక్లెట్ అంటే మా వాడు వాళ్ళందరినీ స్మగ్లింగ్ లోడన మీ మనవరాలు నోట్ చేసిన ఫోన్ నేను చేశాను వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ విచిత్రం ఏంటంటే వాళ్ళందరూ కూడా మిస్సింగ్ ఇందులో ఆపం చూపు తెలియని సురేంద్ర అలవసం పేరుకున్నాడు అవును పాపం ఒక్కసారి తన ఫ్యామిలీ దగ్గర తీసుకెళ్ళవా సురేంద్ర మా ఇంటికి వచ్చిన రోజు వాళ్ళిద్దరి మధ్య వాదన జరిగింది తప్పు చేస్తున్నావురా నువ్వు స్మగ్లింగ్ చేస్తున్నావు ముందే తెలుసుంటే నీ దగ్గరికి హెల్ప్ అడగడానికి కాదు ఏంటో తప్పు డబ్బు అవసరమైనప్పుడు ఈ గవర్నమెంట్ ఎరవ సంవత్సరం చెట్లు నరకు నమ్ముకోవట్లేదా బిరాజ్ ఈ బిజినెస్ ఎప్పటి నుంచో చేస్తున్నాడు ఇదంతా ఈ గవర్నమెంట్ తెలియకుండా జరిగిపోతుందా రే ఎవరికి అందాల్సిందో వాళ్ళకి అంతానే ఉంది ఈ టోటల్ నెట్వర్క్లో నేను ఒక చిన్న లింక్ మాత్రమే అయినా మా నాన్న నిజాయితీగా ముప్పై ఏళ్ళు కష్టపడి సంపాదించింది ఏమీ లేదురా ఊరంతా తప్పు తప్ప నేను ఈ మూడు సంవత్సరాల్లో కావాల్సిన సంపాదించాను మన ఫ్రెండ్స్లో కూడా చాలా మందికి హెల్ప్ చేశాను నువ్వే ఫీల్ కాకుండా డబ్బు బిజినెస్ పెట్టుకో మనం తర్వాత చూసుకుందాం నేను నువ్వు స్మగ్లింగ్ గవర్నమెంట్ కానీ దొరికితే ఇరుక్కుపోయేది నువ్వు నీతో పాటు ఉన్న లింకులు నువ్వు చెప్పి ఆ విరాజ్ లంచం తీసుకునే గవర్నమెంట్ ఆఫీసర్లు వాళ్ళందరూ క్షేమంగానే ఉంటారు కానీ నిన్ను మించి నీలాంటి ఇంకో బలి పశువుని అటు చూడు మన పిల్లలకు పెట్టే ప్రతి ముద్ద నిజాయితీతో పెట్టడమే మనం వాళ్ళకిచ్చే గొప్ప ఆస్తి అస్తిత్వం అలాంటి పిల్లలేరా ఆత్మవిశ్వాసంతో సొసైటీలో ధైర్యంగా బతుకుతారు గౌరవంగా తిరుగుతారు మీకేదీ జైలు పెడితే నీ కూతురికి ఏమైనా సమాధానం చెప్తావు ఇప్పటికైనా వదిలేరా నేను ఇంత లోతుగా అసలు ఆలోచించలేదురా ఈ మధ్య మా నాన్న కూడా నా ఎదుగుదల చూసి ఆనందించట్లేదు అని మన పడుతున్నాడు నేను చేసే ఈ పని మా వాళ్ళకి తెలిసే లోపు నేను ఈ వ్యాపారం వదిలేస్తాను నేను డబ్బు తీసుకుని ఒప్పుకున్న కన్సైన్మెంట్ పూర్తి చేయాలి ఆఖరి నిమిషంలో వదిలేస్తే ఆ విరాజ్ మనుషులు ఎవరిని బతుకునివ్వరు ఈ ఒక్క కన్సైన్మెంట్ ఫినిష్ చేసిన తర్వాత నేను నీతో పాటు వచ్చేస్తారా మన ఇద్దరం కలిసి వ్యాపారం చేసుకుందాం నాకు చాలా హ్యాపీ ఉందిరా విషయం రేపు మా కన్సైన్మెంట్ వెళ్ళే రూటు మీ ఊరు పక్కన ఉన్న ఇంటర్నల్ రోడ్ల రేపు నైట్ లాస్ట్ కంటైనర్ వెనకాల నేను కూడా పోర్ట్కి వెళ్తాను నువ్వు రాతో కార్లో వచ్చేసి ఇద్దరు కలిసి కబుర్లు చెప్పుకుంటూ వెళ్దాం నేను మీ ఊర్లో దించేసి నేను పోర్టుకి వెళ్ళిపోతాను రే నా కార్లో రావడానికి కూడా అత్త ఆలోచిస్తావేంట్రా నువ్వు మరీ భయస్తుడురా మాకు మంగళూరు పోర్ట్ వరకు రాజమార్గం సెట్ చేసి ఉంది నీకేం భయం లేదురా పదా మా వాడేదో చిన్న చిన్న తప్పులు చేసి డబ్బులు సంపాదిస్తున్నాడని నాకు అనుమానంగా ఉండేది కానీ వాడు స్మగ్లింగ్ చేస్తున్నాడని సురేంద్ర వచ్చి వాడిని మార్చే రోజు వరకు నాకు తెలియదు వాళ్ళిద్దరూ ఆ రోజు కలిసి బయలుదేరా కలిసే కనబడకుండా పోయారు ఏంటంటే చెక్పోస్ట్ ఎంటర్ తీసుకుని అర్జెంట్గా రమ్మనా వర్మ ఫ్యామిలీ చెప్పిన దాన్ని బట్టి సురేంద్ర వర్మతో కలిసి వెళ్ళాడు వాళ్ళిద్దరూ మిగతా ఇరవై మంది మన సరౌండింగ్స్ లోనే మాయమైనట్టు నాకు అనిపిస్తుందిరా అరే నువ్వు పీలర్ లో రెండు చేతులతో నోట్ చేసుకున్న అన్ని కంటైనర్లు మంగళూరు చేరుకున్నాయి అన్ని చెక్ పోస్టులలో నేనే పర్సనల్ గా ఎంట్రీస్ నోట్ చేశాను అయినా సరే మన దూరదర్శన్ గంగాధర్ చెప్పిన ఏజెంట్ కూడా ఇంతమంది ఎలా మిస్ అయ్యారో క్లూ కూడా లేదని ఫోన్ లో చెప్పాడు అనంత్ ఏదో వెతుకుతున్న సిఐ మురళి మిస్ అయిన సురేంద్ర ఏంటో అంతా మన చుట్టూనే మన పక్కనే ఏదో జరిగినట్లు అనిపించట్లేదు లేదురా అన్ని సైలు నుంచి ఈ మ్యాటర్ మంగళూరులో ఎండ్ అవుతుంది నువ్వు మంగళూరు బయలుదేరినప్పుడు కూడా నేను ఆపడానికి అనంత్ అటాక్ చేశాడు అంటే అక్కడ ఏదో జరుగుతుందనే కదా కాదురా అనంత్ అటాక్ చేసింది ఆపడానికి కాదు చంపటానికి మంగళూరులో నాకు ఏదో దొరికేస్తాను కాదు తిరిగి వచ్చాక వాడెక్కడ అనే భయంతో నన్ను వదిలి ట్రైన్ లూప్ లైన్లో ఆగి బయలుదేరే లోపే ఒక గ్యాంగ్తో వచ్చాడంటే వాడు డైరెక్ట్గా నెట్వర్క్ కనెక్ట్ అయి ఉన్నాడు ఎవరికో వాడు ఇన్ఫామ్ చేశాడు ఎస్